హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక రాబోయే కథలో అయితే మనుకి నిజం అయితే తెలుస్తుంది. ఇక మహేంద్రనే తన తండ్రి అని అయితే తను తెలుసుకుంటాడు. అసలు ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక రాబోయే కథలో అయితే ఇక శైలేంద్ర మనుని టార్గెట్ చేస్తాడు. అంటే కాలేజ్ విషయంలో ఏ విషయంలో ఏ నిర్ణయం తీసుకుందాం అనుకున్నా ఇక శైలేంద్ర మధ్యలో వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటే ఇక మను అయితే ఊరుకోడు అనమాట. కాలేజీకి సంబంధించి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ఊరుకోను అని చెప్పేసి అంటూ మను అన్నప్పుడల్లా ఇక వాళ్ళ డాడ్ టాపిక్, ఎందుకంటే ఇక ఆ డాడ్ టాపిక్ ఎత్తితే అసలు ఇక మనుకి కోపం తప్పితే ఇక ఏం మాట్లాడలేని స్థితి, ఆన్సర్ చేయలేడు కదా. ఇక ఆ టాపిక్ని తీసుకొచ్చి నీకు మీ నాన్న ఎవరో తెలీదు, ముందు ఆ విషయం కనుక్కో, తర్వాత నా కాలేజీని ఉద్ధరిద్దువు అని చెప్పేసి ఇక ఇదే విషయాన్ని రిపీట్ రిపీట్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో చాలా చాలా కోపం వచ్చి ఇంటికి వెళ్ళి ఓల్డీని అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అడగంగా అడగంగా ఇక మను బాధ చూడలేక ఇక అసలు నిజాన్ని అయితే ఓల్డీ అయితే చెప్తుంది. కానీ ఒకే ఒక కండిషన్తో, ఇంక ఈ విషయం నువ్వు ఎవరో చెప్పకూడదు, మీ డాడీ ఎవరో నేను చెప్తాను, కానీ ఈ విషయం నువ్వు బయట పెట్టకూడదు ఎట్టి పరిస్థితుల్లోనూ. మీ అమ్మ నీకు ఈ నిజాన్ని ఎందుకు చెప్పలేదో ఒకసారి ఆలోచించు నువ్వే, ఆ తర్వాత పరిణామాలు ఎంత దారుణంగా ఉంటాయో. అందువల్లే ఎంత కఠిన స్థితిలోనైనా సరే మీ డాడీ ఎవరో తను చెప్పకుండానే ఇలా మౌనంగా తన హృదయంలోనే బాధను అనుభవిస్తుందని చెప్పేసి ఓల్డీ మహేంద్రనే నీ డాడీ అని చెప్పేసి నిజాన్ని అయితే చెప్తుంది. ఇక రిషి మీ అన్నయ్య వస్తారా నీకు వదిన అని చెప్పేసి అనగానే షాకింగ్ అయిపోతాడు. అవునా అని చెప్పేసి అడగంగానే ఇక గతంలో జరిగిన ఇన్సిడెంట్స్ అన్నీ చెప్పుకొస్తూ ఉంటాడు. ఆ విషయంలో ఏంటంటే ఒక మైనస్ అనుపమ వైపు నుంచి ఉండి ఉండొచ్చు అనుకుంటున్నా, అందుకనే తను బయట పెట్టలేకపోతుంది. లేకపోతే వీళ్ళిద్దరు కమల పిల్లలు అయితే ఒక తన్ని తీసుకొచ్చేసే కూడా అలా కాదేమో, పేగు బంధం అని అన్నారు కాబట్టి ఇక తనకి ఖచ్చితంగా తనకే పుట్టాడేమో అనేసి అనుకుంటున్నా మరి నేను. అందుకనే ఆ విషయాన్ని కుంతిపుత్రుడు అని చెప్పేసి దేవి అని అన్నట్లు ఇక సేమ్ ఆ డైలాగే అంటే సీరియల్లో లాక్కొస్తారేమో అనేసి అనుకుంటున్నాను, చూద్దాం. ఇక ఈ డైలాగ్ ఇవన్నీ చెప్పంగానే షాకింగ్ అయిపోయి ఇక కొంతలో కొంత ఎవరో తెలియకపోయినా అసలు పేరంటూ తెలిసింది ఆ పర్సన్ని చూశానని చెప్పేసి ఇక తన దగ్గరికి అయితే వెళ్తాడనమాట. ఇంతకు ముందు కంటే ఇప్పుడు డాడ్ అన్న ఉత్సాహం ఇలా ఉంటుంది కదా, వెళ్ళి వెంటనే హగ్ చేసుకొని మా నాన్న గుర్తొచ్చారు అంటే నన్ను కూడా మీ నాన్న అనుకోండి అంటే మీరే మా నాన్న నాకు తెలిసింది అన్నట్టుగా చెప్తాడు. ఏమంటున్నావు అంటే ఏం లేదు అని చెప్పేసి ఇక నుంచి కాలేజ్ వ్యవహారాలన్నీ నాయి, మా అన్నయ్య మా అన్నయ్య నేను ఎత్తుకు తీసుకొస్తాను, మా వదినకి తోడుగా ఉంటాను అనేసి ఇక వస్తారని తీసుకొని రిషి కోసం తిరగని ప్లేస్ అంటూ ఉండదు. రిషి కోసం చాలా అంటే చాలా ట్రై చేస్తూ బాగా అయితే వెతుకుతూ ఉంటారు. ఇక ఎంత సపోర్టివ్గా ఉన్న వస్తారాకి మను మీద మంచి అభిప్రాయం అయితే అవుతుంది అనమాట. ఇలా ఉన్న టైంలోనే ఇక ఈ శైలేంద్ర, ఈ దేవయాని వీళ్ళిద్దరూ కూడా అసలు ఉన్నాడో లేడో తెలియదు, రిషి ఎక్కడికి వెళ్ళాడో, వీళ్ళిద్దరు మాత్రం ఓ తెగ తిరుగుతున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడు మను కంట్రోల్ చేసుకోలేక వదిన, మా వదిన వసుధార, రిషి నాకు అన్నయ్య లాంటి వాడు, ఇది నా ఫ్యామిలీ అనగానే ఒక చిన్న క్లూ ఇచ్చినట్లు ఏంటి బా ఎన్నడూ లేనిది వరుసలు పెట్టి చెప్తున్నాడు అని చెప్పేసి ఇదిదో ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి దేవయాని శైలేంద్ర అయితే అంటూ అయితే ఉంటారు. నెక్స్ట్ పార్ట్ మళ్ళీ చూద్దాం ఫ్రెండ్స్.